జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము. ఎన్నో రోజులుగా నీవు అడుగుతున్నటువంటి నీ కోరిక ఈరోజు తీరబోతుంది. రెండు నిమిషాల్లో ఎగిరి గంతి వేసి నా దర్శనానికి వస్తావు. తప్పకుండా నేను చెప్పేటటువంటి ఈ మాటలను శ్రద్ధగా విను. నీకున్నటువంటి శక్తి సామర్థ్యాల మీద అపారమైన నమ్మకం ఉంది. నీ కుటుంబం వారికి, నీతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణము అనేది చేసిన వారికి ఎవరికైనా నీ మీద నమ్మకము లేకపోవచ్చు. కానీ నీకున్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏమిటి అని నాకు మాత్రమే తెలుసు. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేదంటే పర్వాలేదు, కానీ నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతుంది. అది ఎలా చెప్పు? ఎందుకని అంతగా నిరాశపడిపోయి నిన్ను నీవే నమ్ముకోవడం మానేశావు? నీకోసం కొన్ని మాటలు చెబుతాను, శ్రద్ధగా విను. ఆ విధంగానే నీ జీవితం అంతా కూడా మసులుతూ ఉండు. నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకంటే నీ మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు ఎలాంటి పని చేసినా కూడా విజయము అనేది సాధించలేవు. ఎలాగంటే నీవు ఒక పని ప్రారంభించినప్పుడు నీకు నీ మీద సందేహం కలుగుతుంది. అసలు నేను చేయగలనా? అందులో నాకు విజయం వర్తిస్తుందా? నేను గెలుస్తానా లేదా అని అంటూ అనుమానంతో ఏ పని అయినా మొదలు పెడుతూ ఉన్నావు. చివరికి అనుమానంతోనే ఆ పనిని ముగిస్తూ ఉన్నావు. నీవు అటువంటి సందేహాన్ని పెట్టుకొని ఒక పని ప్రారంభించినప్పుడు అది అసలు విజయం ఎలా సాధిస్తుంది? అది అపజయం పాలై నిన్ను నిరాశకు గురి చేస్తుంది. నీపై నీకు ఉన్న నమ్మకం అసలే లేదు. ఇప్పుడు ఇంకాస్త తగ్గిపోయింది. మొదట నిన్ను నువ్వు నమ్ముకో. నీకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయని మరీ మరీ చెబుతున్నాను. నీవు అనుకున్నది నిజమే. నీ చుట్టూ ఉన్నవారి ప్రభావం నీ మీద అధికంగా ఉంది. వారు ఎంతగానో నిన్ను నిరుత్సాహానికి గురి చేసే విధంగా వారి మాటలు ప్రభావితంలో నిన్ను ఎంతగానో బాధ పెడుతూ ఉన్నారు. కొందరు నీ గురించి తెలియక అలా చేస్తే, మరికొందరు నీ గురించి అన్నీ తెలిసి కూడా నీ యొక్క తెలివితేటలు తెలిసి నువ్వు ఎక్కడ మంచి స్థాయికి వెళ్తావో అని నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు.
ఎక్కడ ఉంచాలి అంటే మన సింహద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారం తెరవగానే ఎదురుగా కుడివైపు ఉంచాలి. ఇలా కుదరని వాళ్ళు మీ ఇంట్లో ఈశాన్య దిక్కు ఎక్కడ ఉందో చూసుకొని అక్కడ ఆ ఈశాన్యంలో చక్కగా బియ్యం పిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ చల్లి ఆ ముగ్గు మీద ఈ రాగి చెంబును ఉంచండి.
నీవు నన్ను ఎవరు నిరుత్సాహపరుస్తున్నారు, ఆ రాగి చెంబులో పసుపు, కుంకుమ, గంధం, సుగంధ ద్రవ్యాలు వేసి నీళ్లు రాగి చెంబును మీ ఇంట్లో ఈశాన్యంలో ముగ్గు వేసి ఉంచండి.
ఎవరు నిన్ను అవహేళన చేస్తున్నారు అని అసలు నువ్వు ఆలోచించవద్దు. చెప్పాను కదా, ముందు నీ మీద నీకు నమ్మకం ఏర్పరచుకో. ఆ తర్వాత నువ్వు ఏదైనా కానీ నేను చేయగలను, సాధించగలను అనుకో.
ఎప్పుడు ఉంచాలి? సోమవారం సాయంత్రం పూట ఉంచాలి.
ఆ పై నీకు నేను తోడుగా ఉంటాను.
మంగళ బుధవారాలు అలాగే ఉంచి గురువారం తీయండి.
ఏ పని చేసినా కూడా అందులో విజయం లభించడానికి నీవు కృషి చేస్తే తగినంత ఫలితం నేను కలిగేలాగా చేస్తాను.
ఆ నీళ్ళని చెట్టు మొదట్లో పోయండి. మళ్ళీ గురువారం ఇలానే చేయండి. మళ్ళీ సోమవారం ఇలానే చేయండి. అంటే ప్రతి సోమవారం గురువారం ఇలా చేసి రాగి చెంబులో నీరు చెట్టు మొదట్లో పోస్తూ ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఈ విధి విధానాన్ని పాటించండి.
ఎప్పుడూ కూడా ఎవరో వచ్చి ప్రతినిత్యం ప్రోత్సహించాలి, అలాగే వారే మనకి ఒక దారిని చూపించాలి, వారి యొక్క సలహాలను పాటించాలి.
ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఆనందంతో నాట్యం చేస్తూ ఉంటుంది.
ఇటువంటి ఆలోచనలు ఎప్పుడూ పెట్టుకోవద్దు. అలా నీవు ఎదురు చూసే కొద్దీ అలాంటప్పుడు ఎప్పుడూ కూడా నిజాయితీ లాంటి సలహా దొరకనే దొరకదు.
ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. అనేక మార్గాల్లో ధనాదాయం పెరుగుతుంది. అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. రాగి చెంబుతో ఈ పరిహారం చేయండి.
నీ మనసుకే తెలుస్తుంది నువ్వు చేసేది సరైనదా కాదా అనేది.
అద్భుతమైన శుభ ఫలితాలను సొంతం చేసుకోండి.
ఇంకా నీకు నమ్మకం లేకపోతే నన్ను తలుచుకో.
ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
నీకు సరైన ఆలోచన విధానం కలిగేలాగా నేను చేస్తాను.
అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి.
నువ్వు చేసేటటువంటి ప్రతి పనిలోనూ నమ్మకం పెట్టి చేయాలని, ఆ తర్వాత విజయాలను సాధించి ఉన్నత శిఖరాలకు చేరాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటున్నాను.
సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.
అలాగే నీలోనే ఉన్నటువంటి పట్టుదల మామూలు పట్టుదల కాదు. నువ్వు ఏదైనా కానీ ఒకటి చేయాలి అనుకుంటే తప్పకుండా ఆ పనిని పూర్తి చేస్తావు. ఇంకా ఆలోచిస్తూ కూర్చోవద్దు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అందులో తప్పకుండా నీకు విజయం కలిగించేలాగా నేను అనుగ్రహించబోతున్నాను. కాబట్టి నువ్వు అనుకున్నటువంటి పనిని పూర్తి చేసి నేను ఎవరైతే నిరుత్సాహపరుస్తున్నారో వారికి సరైన సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉండు. ఈ కష్టము నీది ఒక రోజు కాదు, ఎన్నో రోజుల తరబడి దాని గురించి ఆలోచించి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ చివరి దశకు చేరుకునే లోపు ఎంతో నిరాశ పడిపోతూ ఉన్నావు. అందులో విజయం ఉందో లేదో అని నీలో నీవే సతమతమవుతున్నావు. కాబట్టి నీకు నేను ధైర్యం చెబుతున్నాను, తప్పకుండా అందులో నీకు విజయం రాసి ఉంది. ఇంకా ఆలోచించకుండా ఆ పనిని నువ్వు పూర్తి చేస్తావని మనస్ఫూర్తిగా నీకు ఆశీస్సులు తెలియజేస్తున్నాను. అలాగే నీకు తోడుగా ఉంటూ ధైర్యాన్ని ఇస్తానని ప్రమాణం చేస్తున్నాను. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. సంతోషంతో నీవు నా దర్శనానికి వస్తావని నేను ఎదురుచూస్తూ ఉంటాను. ఆ తర్వాత నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది. నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మరి రేపు ఒక మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. సర్వేజన సుఖినో భవంతు.